నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో వై.పి బాబు ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై నాలుగవ వార్డులో శనివారం అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు వై.పి బాబు ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే అభ్యర్థి వై వెంకట్రామరెడ్డి అలాగే ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణకి ఫ్యాన్ గుర్తుపైన మీ అమూల్యమైన పవిత్రమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించమని ఓటర్ మహాశయులను కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంత్రి జగన్తోనూ గుంతకల్ నియోజకవర్గ అభివృద్ధి ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డితోనూ సాధ్యమని, అందుకే తిరిగి వైసీపీ ప్రభుత్వంను అధికారంలోకి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షులు వై.పి బాబు, గుత్తి మండల పాస్టర్స్ వాసు, అనిల్, కాంత్, అబ్రహం, అయ్యా సాల్మన్ రాజ్, జాకబ్, వైఎస్ఆర్ రాజు, రంగముని, హరి, గంగాధర్, పరమేష్, కీబోర్డు బెన్నీ, నాగప్రదీప్, కాలనీవాసులు పాల్గొన్నారు.
జై జగన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై జగన్, జై జై జగన్. ఓటు వైవీఆర్ నాయకత్వం, వైవీఆర్ నాయకత్వం, శంకర్ నారాయణ నాయకత్వం. జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. వైవీఆర్ నాయకత్వం, శంకర్ నారాయణ నాయకత్వం. వై జై జగన్.